హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూసి తర్వాత మార్కెట్ ధరలు చూద్దాం. డేట్ చూసుకుంటే మార్చి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు బుధవారం. సరుకులైతే రాష్ట్రం నలుమూలల నుంచి దగ్గర దగ్గరగా లక్ష బస్తాలు అయితే రావడం జరిగిందండి. ఎందుకంటే గేట్ ఎంట్రీ ద్వారా బోర్డు పెట్టిన తర్వాత కూడా కొంత సరుకులు అయితే రావడం జరిగింది. ఈరోజు కొద్దిగా స్టాక్ ఉన్న సరుకులు, కొత్తగా వచ్చిన సరుకులు, వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నలుగురు రైతులకు షేర్ చేయండి, వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది మార్కెట్ ధరలు అనేది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. కింద రేట్ ఎంత, పై రేట్ ఎంత, స్టార్టింగ్ మిర్చి రేట్లు సంబంధించి కింద నుంచి లోయెస్ట్ ఎంత ఉంది, హైయెస్ట్ ఎంత ఉంది, మీడియాలు ఎంత, బెస్ట్ ఎంత అనేది విడివిడిగా రైతు సోదరులకి అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. ముందు కనుక మనం తేజ మార్కెట్ చూసుకున్నట్టయితే కింద రేటు పదమూడు వేలు కానీ జరుగుతున్నాయి, అంటే మీడియాల రేటు. లో మీడియాలు ఉన్నాయి పదివేలు పదకొండు వేలు కూడా జరుగుతున్నాయి. ఒక మాదిరిగా సైజు తక్కువైన ఉంటే పదమూడు వేలు కాడి నుంచి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ చూసుకుంటే పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే, ఎక్కడన్నా ఒక చోట రెండు చోట్ల అక్కడక్కడ క్వాలిటీల ప్రకారంగా ఇరవై వేలు జరిగిందండి. ఆ క్వాలిటీ కూడా నాకు అలా ఒక డీలక్స్ క్వాలిటీ వీడియో తీయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో చూడండి. Three thirty four super ten ఈ రెండు రకాలకు సంబంధించి కింద రేటు లోయెస్ట్ రేటు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు కానీ జరిగితే, హైయెస్ట్ అయితే పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. పదహారు వేలు అనేది సూపర్ క్వాలిటీ అయితేనండి. మామూలుగా డీలక్స్ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు అనుకోవాలి మార్కెట్. లో మీడియాలు ఉండేయండి. లో మీడియాలు అంటే ఈరోజు మార్కెట్లో ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు దాకా లో మీడియాలు, సైజు తక్కువ రకాలు, మెతక రకాలు ఇవన్నీ దొరుకుతున్నాయి మార్కెట్లో. ఈరోజు అమ్మకాలు జరుగుతున్నాయి కూడా. ఇంకా బంగారం చూసుకుంటే అటు లోయెస్ట్ అంటే కింద రేటు వచ్చేసి పదివేలు కాడి నుంచి హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు, మధ్యలో మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు పన్నెండు వేలు, బెస్ట్లు పదమూడు, డీలక్స్ అయితే పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు లోపు అండి బంగారం. షార్క్ వచ్చేసి అటు లోయెస్ట్ రేటు పన్నెండు వేలు కాంచి, అంటే కింద రేటు పన్నెండు వేలు కాంచి జరుగుతున్నాయి. హైయెస్ట్ రేట్ అయితే పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు. సూపర్ క్వాలిటీలు కనపడతలేదులే మార్కెట్లో. మధ్యలో మీడియం మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల ఐదు వందలు బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పదిహేను అట్లా జరుగుతున్నాయి. తర్వాత ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి సంఘం, క్లాసిక్ ఈ రకాలు కూడా అటు లోయెస్ట్ రేటు తొమ్మిది వేలు కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే పదమూడు, మధ్యలో మీడియం పన్నెండు, మీడియం బెస్ట్లో పన్నెండు వేల ఐదు వందలు.
తర్వాత రకాలు వచ్చేసి ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా. ఈ రకాలు అటు లోయెస్ట్ రేటు తొమ్మిది వేల కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే పదమూడు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు మార్కెట్. ఆ క్వాలిటీ కనపడలేదు నాకు ఈరోజు అయితే టోటల్గా, ఎందుకంటే క్వాలిటీలు తగ్గుతున్నాయి కాబట్టి ఆ క్వాలిటీ కనపడలే. తర్వాత ఆర్మూరు, ఆర్మూరు వచ్చేసి అటు లోయెస్ట్ రేటు పదివేల కాంచి మొదలవుతున్నాయి. అంతకంటే తక్కువ రేట్లో కూడా సైజు తక్కువ రకాలు ఉన్నాయండి, ఎనిమిది తొమ్మిది వేల్లో. ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగు ఉంటే పదివేలు కానించి హైయెస్ట్ రేట్ చూసుకుంటే పదమూడు, పదమూడు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు. ఈ పదమూడు, పదమూడు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు ఏంటంటే క్వాలిటీని బట్టి కొంచెం బెస్ట్ ప్లేస్ అయితే పదమూడు, డీలక్స్ అయితే పదమూడు వేల ఎనిమిది వందలు, సూపర్ అయితే పద్నాలుగు వేలు. తర్వాత రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి విషయానికి వస్తే అటు లోయెస్ట్ అయితే పన్నెండు వేలు కింద రేటు, హైయెస్ట్ చూసుకుంటే పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందలు, బాగా ఉంటే పదిహేడు. ఈరోజు పదిహేడు వేలు మార్కెట్ కూడా కనపడాల, పదహారు వేలు అనుకోవాలి మార్కెట్. మధ్యలో మీడియం మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఎనిమిది వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు, బెస్ట్ అయితే పదిహేను నుంచి పదహారు వేలు. సింజెంటా బ్యాడ్కి కూడా ఈ విధంగా పది తొమ్మిది వేలు కానించి హైయెస్ట్ రేటు పదమూడు, పదమూడు వేల ఎనిమిది వందలు. తర్వాత ఈ సువర్ణ బ్యాడ్కి కూడా మార్కెట్లో పెద్ద కనపడతలేదు, కానీ అక్కడక్కడ మాత్రం కొద్ది మీడియం మీడియం బెస్ట్లు ఈ తొమ్మిది వేలు కానించి పన్నెండు పదమూడు వేలు ఉన్నాయి. హైయెస్ట్ అయితే పదిహేను వేలు అనుకోవాల్సిందేనండి మార్కెట్లో డీలక్స్ క్వాలిటీలు. తర్వాత రకాలు two zero four three. Two zero four three మనం లోయెస్ట్ కనుక చూసుకున్నట్టయితే పదివేలు కాంచి జరుగుతున్నాయి మార్కెట్లో, ఇవి జరుగుతున్నాయి కూడా వ్యాపారాలు. హైయెస్ట్ అయితే పదహారు వేలు, పదిహేడు వేలు ఆ పైన క్వాలిటీ ఉన్నట్ల. టూ జీరో ఫోర్ త్రీ కూడా బెస్ట్ క్వాలిటీ, ఒక వీడియో తీశాను, క్వాలిటీ అయితే బాగుంది, నెక్స్ట్ వీడియోలో చూడండి. తర్వాత సీడ్ రకాలకు సంబంధించి ముందు కర్నూలు డీడీ చూస్తే కర్నూలు డీడీలో కూడా క్వాలిటీలు బాగా తగ్గిపోయినాయి. ఉన్న క్వాలిటీల ప్రకారం మార్కెట్ అయితే ఇవి కూడా ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు కొంచెం సైజు తక్కువ రకాలు, మెతక రకాలు జరుగుతున్నాయి. డీడీ దేవనూరు డీలక్స్ ఒక మాదిరిగా ఉంటే పదకొండు వేలు కానించి లోయెస్ట్ కింద రేట్ అయితే, హైయెస్ట్ అయితే ఎక్కువగా పదిహేను వేలు. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా రెండు మూడు వందలు మార్కెట్లో క్వాలిటీ మీద ఆధారపడి అయితే జరుగుతుంటాయి. పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, ఎక్కువగా పదిహేను వేలు మార్కెట్టే హైయెస్ట్ రేట్ చూశాను నేను ఈరోజు. తర్వాత three four one, three four one Bhadrachalam చూసుకుంటే అటు లోయెస్ట్ రేటు పదివేలు, పదకొండు వేలు కాంచి ఉంది కింద రేటు. హై రేటు చూసుకుంటే, అంటే హై రేట్ అంటే డీలక్స్ క్వాలిటీ పదహారు వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు. అదే దేశవాళీ పట్టి డబల్ పట్టి వెడల్పు పట్టి అయితే పదిహేడు వేలు అండి. ఇంకా నెంబర్ ఫైవ్, నెంబర్ ఫైవ్ కూడా అటు లోయెస్ట్ రేటు పది పదకొండు వేలు కానీ జరుగుతున్నాయి. హైయెస్ట్ రేట్ చూసుకుంటే పదహారు, పదహారు వేల ఎనిమిది వందలు, పదిహేడు వేలు. ఇంకా ఎల్లో మిర్చి విషయానికి వస్తే ఎల్లో మిర్చి పదివేలు కానించి పదహారు, పదిహేడు, బాగా ఉంటే పదిహేడు వేల రెండు వందలు అట్లా. ఎక్కువగా బాగున్న క్వాలిటీ కూడా పదిహేడు వేలు మార్కెట్ అనుకోవాలి. టోటల్గా మనం మార్కెట్ గ్యాదర్ చేసింది నేను చూసి చెప్పుకోదలుచుకుంటే హడావుడిగా వ్యాపార లావాదేవీలు కానీ, నాణ్యమైన మిర్చి రకాలు కానీ, క్వాలిటీ ఉన్న మిర్చి, నాణ్యమైన మిర్చి అంటే క్వాలిటీ ఉన్న మిర్చి కానీ లేదు. సేల్స్ కూడా అనుకున్నంత సేల్స్ కూడా లేదు. నాకు మార్కెట్లో కనపడింది, యావరేజ్గా ఉంది. టోటల్గా మార్కెట్ పొజిషన్ మనం చెప్పుకుంటే కొద్దిగా మూమెంట్ అనేది స్లో మూమెంటు అనిపించిందండి నాకైతే ఈరోజు మార్కెట్లో. ఇవి ఎరుపు ధరలు. ఇంకా బుల్లెట్ అండి, లాస్ట్గా బుల్లెట్ చూసుకుంటే అటు లోయెస్ట్ చూసుకుంటే తొమ్మిది వేలు పదివేలు, హైయెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను వేలు అనుకోవాలి. మధ్యలో మీడియం మీడియం బెస్ట్ పదమూడు నుంచి పద్నాలుగు ఆ క్వాలిటీ. ఇంకా తాలు విషయానికి వస్తే three thirty three thirty four తాలు కానీ, సీడ్ తాలు కానీ, డీడీ తాలు, ఈ తా తాళన్నీ కూడా అటు లోయెస్ట్ ఐదు వేలు కాడి నుంచి మార్కెట్ జరుగుతుంది. హైయెస్ట్ చూసుకుంటే ఎనిమిది వేలు. బాగుంట రంగులుంటే, బాగా రంగులుండి డ్రై ఉండి ప్యాకింగ్ ఉంటే. ఇంకా తేజ తాలు అయితే, తేజ తాలు విషయానికి వస్తే అటు లోయెస్ట్ రేటు ఏడు వేలు ఎనిమిది వేలు కానించి హైయెస్ట్ అయితే పదివేల ఐదు వందలు పదకొండు వేలు టాప్ అండి. రంగు తాలు మంచి లాల్ కట్ తాలు, రంగు తాలు, క్వాలిటీ ఉన్న తాలు, డ్రై తాలు అయితే అది ఏదైనా క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ పరంగా ఉంది. ఇంకొక విషయం, ఈ రేట్లకి రైతు సోదరులు కూడా కొంతమంది అవసరమైన వాళ్ళు అమ్ముకుంటున్నారు, కొంతమంది ఏసీలకి మిర్చి తమ మిర్చిని తరలించుకుంటున్నారండి. టోటల్గా మార్కెట్ అయితే మూమెంట్ అనేది కొద్దిగా స్లో ట్రెండింగే, స్లో వాతావరణమే ఇది. తర్వాత కొన్ని మిర్చి రకాలు మధ్యలో మచ్చుల టయానికి మార్కెట్ ధరలు ఏమైనా మారినాయా అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.